హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజైతే నేను meesho నుంచి ఒక ప్రోడక్ట్ని అయితే తీసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. చూద్దాం, రివ్యూస్ అయితే చాలా బాగున్నాయి. ఒకసారి నాకు నచ్చి అయితే నేను ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. సో అది నా కోసం కాదు, మా ఇంటి పక్కన మా పెద్దమ్మ కోసం అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. చూద్దాం, ఓపెన్ చేసి అయితే చూస్తానండి ఎలా ఉందో, మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో గైస్ చూస్తున్నారు కదా, ఇది ఆ ప్రోడక్ట్ అనమాట. సో దీన్ని నాంతాడంటారు, తెలుసు కదా మీలో అందరికీ. సో ఎలా ఉందో చూద్దాం, ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే ఆ నాంతాడు. ఎలా ఉందండి, బాగుందా? సో నాకైతే నచ్చింది. ఇది మా పెద్దమ్మ కోసం అయితే ఆర్డర్ పెట్టడం అయితే జరిగింది. చాలా బాగుందండి, ప్యాకింగ్ కూడా చాలా బాగా వచ్చింది. అలాగే ఫాస్ట్ డెలివరీ అండి, త్వరగా కూడా డెలివరీ అనేది చేశారు. చూడండి, ఈ విధంగా అయితే ఉంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లింక్ అయితే పెడతాను, చెక్అవుట్ అయితే చేసుకోండి. ఓకే గాయస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye.